జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే ముందు పదిసార్లు ఆలోచించండి. మిత్రులారా, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆశిస్తూ ఆరోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్లో అడ్మిట్ కావద్దు. ఔట్ పేషెంట్గా బయట క్లినిక్స్లో ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ ఒపీనియన్ తీసుకోండి, తప్పేమీ లేదు. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో తొందరపడి వైద్యులు పెట్టే భయాలకు లొంగి ఐసీయూ, ఐపీగా జాయిన్ కావద్దు. చాలామంది కమర్షియల్ అయిపోయారు. హాస్పిటల్స్లో జరిగే విషయాలు చాలా భయంకరంగా ఉంటున్నాయి. పైకి కనిపించేంత అందమైనది కాదు. మేనేజ్మెంట్ పెట్టే టార్గెట్స్ రీచ్ కావడానికి నానా అబద్ధాలు ఆడాల్సి వస్తుంది అందులో పనిచేసే డాక్టర్స్. డాక్టర్స్ అంటే మనందరికీ దేవుళ్ళు అనే అభిప్రాయం ఉంటుంది. అది డెబ్భై శాతం అబద్ధం, ముప్పై శాతమే నిజం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోవడానికి ప్రధాన కారణం హాస్పిటల్లో రెండు నెలలు ఐసీయూలో ఉండడమే. ఆయన తనకు వచ్చిన కరోనా ఇంట్లో వారికి ఎక్కడ వస్తుందో అని ముందు జాగ్రత్తగా టైంపాస్కు ఎంజీఎం హాస్పిటల్లోకి వెళ్ళిపోయారు. అదేదో హోటల్ అనుకున్నాడు, అటు నుండి అటే అని తెలుసుకోలేకపోయాడు. రెండు కోట్లు బిల్లు వసూలు చేశారు, శవాన్ని ఇచ్చారు. ఇంకా దాసరి నారాయణరావు గారు, జయలలిత, ఇలా చాలామంది చావుకు రోగం కారణమే కాదు. నెలల తరబడి ఒకే మంచం మీద పడుకోబెట్టి, టీవీ పెట్టి, ఏసీ పెట్టి, భయంకరమైన యాంటీబయాటిక్స్ ఇచ్చి, అది చేసి ఇది చేసి శరీరాన్ని సర్వనాశనం చేస్తారు. తమను బాగా చూసుకుంటారని, ఏమీ కాదని, ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత చక్కటి వైద్యులు ఉన్నారు కదా అని అనుకుంటారు. పేరు డబ్బు ఉన్నవారు వైద్యమును చాలా మిస్టరీగా చేసేశారు అందరూ కలిసి. ఎంత డబ్బు పెడితే అంత బాగా అయిపోతామని జనాలకు నమ్మకం. అది చాలా తప్పు. అసలు అన్ని రోజులు హాస్పిటల్ మంచానికే అంటుకొని పోయి కదలక మెదలక బాడీ ఉంటే ఏమవుతుంది? ఉన్న రోగం చిన్నది, రోజుల తరబడి ఉండటం వల్ల కొత్త రోగాలు పుట్టుకొచ్చి బాడీ పూర్తిగా క్షీణించిపోదా? అదే జరిగింది మహానుభావుడు మన ఎస్పి బాలు విషయంలో. ఇంకో పదేళ్లు బ్రతికే అవకాశం ఉన్న మనిషి ఆయన. అందుకే మిత్రులారా, హాస్పిటల్ అది ఎలాంటిదైనా అవుట్ పేషెంట్గా సేవలు పొందండి. సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ఊరికే చొరపడవద్దు. అత్యంత మోసపూరిత వ్యవస్థ వైద్యం. ఈ కారణం చేత ఫ్యామిలీ డాక్టర్స్ పద్ధతి పోయింది. ప్రతిదానికి కార్పొరేట్ హాస్పిటల్లోకి పోవడం కరెక్ట్ కాదు. కనీసం మీరైనా ఈ విషయాలను మనసులో పెట్టుకోండి. ఇంట్లో ఉంటే వంద ఏళ్లు బ్రతుకుతారు, హాస్పిటల్కు పోతే రేపే.
కాబట్టి జాగ్రత్త. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.